నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wonder's స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము టమాటా పచ్చడి చేసినాం. అది ఎట్లా చేసినాం ఏంది చూసేయండి. అందులో పుదీనా కొత్తిమీరతో చేసినాం. కొత్తగా ఎట్లా ఉన్న చెప్పుర్రి. మేమైతే ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా వంట పాత్ర రెడీ పెట్టేసిన. ఒక టమాటాలు 1 కిలో తీసుకున్నా, దానికి తగిన పచ్చిమిర్చి టేస్ట్ సరిపడా, అందులో పుదీనా కొత్తిమీర అన్నీ తీసేసుకున్నా. తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా వేడి పాత్ర వేడి రెడీ అయిపోయింది. వేడైన తర్వాత తగినంత ఆయిల్ కొంచెం వేడైంది. ఆయిల్ చూసుకొని వేసుకోండి. మీరు ఎన్ని తీసుకుంటారు, కిలో అన్నా అర కిలో అన్నా దాన్ని బట్టి ఆయిల్ వేయండి. అందులోనే మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మొత్తం పచ్చిమిర్చి వేసేయాలి. ఇంకా తర్వాత వేరే పనులు ఉంటాయి. ముందుగా టమాటా పచ్చిమిర్చి వేసేసినాం. టమాటా వేసిన పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత టమాటా మొత్తం, ఇంకా టమాటా మొత్తం ఉడకనియాలి ఇంట్లోనే. ఇంకా దీనిపైన మూత పెట్టేసి కాసేపు వెయిట్ చేద్దాం. ఇంకా ఉడుకుతున్నది. ఇంకా దాదాపు సగం ఉడికిపోయింది అనుకోండి. సగం ఉడికిన తర్వాత సరిపడేంత ఒక స్పూన్ పసుపు వేసినాం మేమైతే. ఒక పసుపు, ఒక 2 స్పూన్ల ఉప్పు. ఉప్పు మీరు టేస్ట్ సరిపడ వేసుకోండి. మీరు ఎన్ని వేసుకుంటే టమాటా దాన్ని బట్టి వేయండి. మేము తీసుకున్న దానికి 2 స్పూన్లు సరిపోతుంది. మా టేస్ట్ సరిపడేంత ఉప్పు వేసినాం. ఇంకా ఉప్పు వేసేసి మళ్ళీ కలిపేద్దాం. నేను ఎప్పుడు టమాటా పచ్చడి వేసినా కానీ ఇలా పుదీనా కొత్తిమీర వేసి చేయడము ఒకటి YouTube channel Kavya's happy home channel ఉంటుంది. ఆ ఛానల్ చక్కని వంట వీడియోలు ఉంటాయి. ఆ ఛానల్ వీడియో మన డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. నేను చేసిన ఈ ప్రయత్నం ఎలా ఉంది ఏంటి మొత్తం వీడియో చూసి కామెంట్ చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొత్తం టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత మళ్ళీ తీసుకున్న పుదీనా కొత్తిమీర వేసి కలిపేసి ఇంకా పూర్తిగా ఉడికిచ్చేద్దాం. ఇంకా ఆ ఛానల్ చూసిన నాకు కూడా మంచిగా అనిపించింది. పుదీనా కొత్తిమీర కలిపేస్తే మంచిగా ఉంటుంది కదా అనిపించింది నాకు కూడా. నేను ట్రై చేద్దామని చేసిన, సూపర్ అయింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడుర్రి ఎట్లా ఉన్నది ఏంటి అనేది. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది, మొత్తం ఉడికింది. అయిన తర్వాత దాన్ని ఇంకా గ్రైండింగ్ చేసి పెట్టుకోవాలా. గ్రైండింగ్ చేసేసినాం. ఇంకా మళ్ళీ దానికి తాలింపు సరిపడంత ఆయిల్ తీసుకొని ఆవాలు జీలకర్ర, ఇందులోనే కొన్ని ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేయాలా. మరి సమయానికి తీసుకోక మిస్ అయిపోయింది. వెయ్యి మాత్రం వేయండి. అవి ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా మిస్ అయింది వేయడం, మీరు మాత్రం మిస్ అవ్వద్దు. అవి వేసి తాలింపు వేయండి. మేము వేసిన తాలింపు ఇది. ఎట్లా ఉన్నాయి టమాటా పచ్చడి చూసేయండి. మీరు ప్రయత్నం చేసి చెప్పండి నాకు కూడా ఎలా వచ్చిందనేది. మేము చేసిన పచ్చడి మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మన మిత్ర బంధువులు షేర్ చేయండి తప్పకుండా.
పూర్తి వీడియో ఓపికగా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.